హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అయితే ఈరోజు నేను ఒక కర్రీ చేస్తున్నా. ఏంటంటే అది కూడా మా ఆయన బలవంతం మీద చేస్తున్నాను అనమాట ఈరోజు. అంటే ఆయన చాలా ఇష్టంగా తింటారు, నేను కూడా తింటా, నాకు కూడా చాలా ఇష్టం. కాకపోతే ఇప్పుడు నేను రైస్ తినట్లేదు కదండి, ఇంకా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అంటే అసలు వర్క్ కొద్దిగా బాగా ఎక్కువైపోయిందండి, వర్క్ టెన్షన్ అనమాట. చూస్తే అర్థమవుతుందిగా అవుతారు నాది వర్క్ టెన్షన్ అనమాట. అందుకనే ఏమీ చేయలేకపోతున్నాము. ఈ వీడియో తర్వాత మరి మీకు ఒక రెండు రోజులు వీడియో గ్యాప్ వచ్చిద్దేమో చెప్పలేము. ఎందుకంటే ఇంకా గుడ్ ఫ్రైడే కాబట్టి గుడివాడ వెళ్తాం, గుడివాడలోనే త్రీ డేస్ ఉంటాము. వచ్చిన తర్వాత నా వీడియోస్ కంపల్సరీ అప్లోడ్ చేస్తాము. ఇకపోతే ఏంటంటే ఇదిగోండి దోసకాయ టమాటా వేసి నేను పండుగప్ప వండుతున్నాను అనమాట. నేను మీకు ఏమైతే పంపిస్తానో అదే పండుగప్ప అండి. ఇదిగోండి చూసారా, అవే వండుతున్నా ఇప్పుడు తీసి. ఎంత బాగున్నాయో చూడండి. నేను కొబ్బరి ముక్క కొబ్బరి ముక్క అనడం కాదు, అవి నిజంగానే అట్లాగే ఉన్నాయి చూడండి. ఇప్పుడు నేను వండి చూపిస్తాను మీకు. అసలు చెక్కు చెదరదు, చాలా బాగుండిద్ది.
కొంతమంది తెలియక ఇది డ్రై అవ్వలేదండి అంటున్నారు.
డ్రై
పండుగప్ప అనేది అది ఉప్పులో ఊరబెడతారు కాబట్టి అది
ఊరపెట్టి ఇస్తారు కానీ డ్రై అవ్వదండి. ఏం చేస్తారంటే ఈ రోజు ఊరపెట్టి రేపు తెచ్చి ఇచ్చేస్తారనమాట సేల్కి.
అసలు చాలామంది అటు సైడ్ వాళ్ళు అయితే అలా అప్పుడే వండేసుకొని తినేస్తారు.
అప్పుడే వండేసుకుంటారు.
మనకి ప్యాకింగ్ కుదరదని చెప్పి ఇంకా డ్రై అయిన తర్వాత ఇస్తున్నాం సార్.
కొంచెం ఇంకా మేము తీసుకొచ్చి ఒక రెండు రోజులు ఫ్యాన్ కింద ఆరబెడతాం అనమాట. ఇంకా ఆరబెట్టిన తర్వాత మీకైతే సేల్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడైతే నేను పండుగప్ప కోసం వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఇవి కొంచెం గోరువెచ్చగా అయినాయి, తీసేసి ఆ చేపలు అయితే ఇందులో వేసేసుకుందాము.
నాలుగు బోన్స్ కూడా వేసా.
ఈ బోన్స్ అండి ఈయన తెచ్చుకున్నారు. అంటే మనం ఇవి కూడా సేల్ చేస్తాం, ఎందుకంటే ఇవి అవే సేల్ చేస్తాము. ఎందుకంటే అవి చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. కూరగాయల్లో అట్లా వేసుకుంటారు, వంకాయలో కానీ అట్లా దోసకాయ కానీ వంకాయ కానీ ములక్కాయ కానీ చాలామంది ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారండి. మన దగ్గర అయితే కేజీ కేజీ మామూలుగా ఏవైనా పావు కేజీ హాఫ్ కేజీ ఆర్డర్ చేసుకున్నా బోన్స్ మాత్రం కేజీలు కేజీలు ఆర్డర్ చేసి తీసుకుంటారనమాట. చాలా బాగుంటాయి అని చెప్పేసి ఇంకా అది ఎలా ఉంటుంది ఏంటని మా ఆయన అడిగారని చెప్పి ఇందులో ఒక మూడు తెచ్చుకున్నాడండి. తెచ్చి అయితే ఇప్పుడు ఇందులో వేసాను. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకుందాము. ఇక ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నేను ఇంకా పక్కనైతే పెట్టేశానండి. ఇకపోతే ఫ్రెండ్స్ మన దగ్గర అయితే మీకు తెలుసు కదా, డ్రై ఫిష్ అన్ని రకాలు మన దగ్గర ఉంటాయండి. పండుగప్ప, వంజరం, మెత్తాళ్ళు, సావడాలు, ఉప్పు సావడాలు, కానాగంతలు, గోరకలు, అన్నీ పప్పు రొయ్యలు అన్ని రకాలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అలాగే కారం ఇప్పుడు ఎప్పటికప్పుడు కారం ఆడిచ్చాల్సి, ఇదివరకైతే వారానికి ఒకసారి పట్టించుకునే వాళ్ళండి, ఇప్పుడు అసలు కుదరట్లేదు. ఎప్పటికప్పుడు వారంలో రెండు మూడు సార్లు మూడు సార్లు కూడా పట్టించాల్సి వస్తుందన్నమాట. కారం ఆర్డర్లు కూడా అలా ఉన్నాయి. అసలు మన దగ్గర ఒక్కసారి కారం తిన్నారంటే ఖచ్చితంగా మళ్ళీ ఇంకో కారం తినరు, ఎందుకంటే అంత బాగుండిద్ది. మన దగ్గర తీసుకునే వాళ్ళందరూ అదే మాట అంటారు. ఇప్పుడు వచ్చే మనకు వచ్చే కస్టమర్లు కూడా వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి చెప్పిన వాళ్ళే వస్తున్నారనమాట. అంటే మన దగ్గర అంత బాగుండిద్ది అనమాట. కారం క్వాలిటీ కానీ, డ్రై ఫిష్ క్వాలిటీ కానీ. ఇప్పుడు మీకు చూపించాను కదా, ఇప్పుడు నేను అదే ప్యాకింగ్లో తీసుకొచ్చాను, అవే ఉండదా ఏదైనా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మేము ఎట్లా తింటామో మీకు కూడా అలాగే ఇవ్వాలన్నదే మా ఆశ అనమాట. ఇకపోతే పచ్చళ్ళ విషయానికి వస్తే అసలు పచ్చళ్ళు తలుచుకుంటేనే నోరు ఊరిపోద్దండి. వెజ్ వెజ్ పికిల్స్ కానీ నాన్ వెజ్ పికిల్స్ కానీ. వెజ్ వెజ్లో నేను ఏమేమి ఉన్నాయో మన దగ్గర చెప్పేస్తాను నేను. మన దగ్గర అయితే మామిడికాయ, గోంగూర, గోంగూర పండుమిర్చి, నార్మల్ పండుమిర్చి, నార్మల్ గోంగూర, అలాగే కాకరకాయ, నిమ్మకాయ, చిక్కుడుకాయ, ఇంకా రావట్లేదు ఐడియాకి, వంకాయ, ములక్కాయ, అల్లం.
వంకాయి, ములక్కాయ, అల్లం.
ఇంకా అంటే మా ఆయన ప్యాకింగ్ చేస్తారు కాబట్టి త్వరగా వచ్చేసింది, నాకైతే రావట్లేదు చెప్పడానికి కూడా. అన్ని రకాల పికిల్స్ అయితే ఫ్రెష్ క్వాలిటీ ఎప్పటికప్పుడు. మామిడికాయలు ఫ్రెండ్స్ అసలు ఎన్ని కాయలు అవుతున్నాయో తెలియదు, వారానికి ఎన్ని కాయలు పడుతున్నామో, ఎన్ని తెస్తున్నామో, ఎంత చేస్తున్నామో కూడా తెలియదు, అంత వెళ్తుంది. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా, అందరూ కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, ఒక్కొక్కరు అయితే నాలుగు కేజీలు, మొన్న అయితే ఒకరు పది కేజీలు తీసుకున్నారు. అంత బాగుంటాయి అన్నమాట మన దగ్గర పికిల్స్, సూపర్గా ఉంటాయండి. నేను అన్నానని కాదు, ఒకసారి ట్రై చేసి చూడండి, అద్దరిపోతాయి. అలాగే మన దగ్గర చికెను, మటను, ప్రాన్స్, గోంగూర పోటీ, కొరమేను సూపర్గా ఉంటాయండి. అసలు మొన్న ఒకరు మూడు కేజీలు ఆర్డర్ చేసుకున్నారు మన దగ్గర. వాళ్ళు ఎంతమందికి పది మందికి చెప్పారండి. మళ్ళీ అందరి బల్క్ ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. నేను ఈ రెండు రోజులు ఇంకా నేను వాళ్ళని అడిగాను, ఈ రెండు రోజులు వదిలేయండి, నేను ఇంకా నెక్స్ట్ వీక్ చేస్తాను, మీకు అందిస్తాను, ఇంకా కొంచెం మాకు ఇలా గుడ్ ఫ్రైడే ఉంది, చర్చికి వెళ్ళాలని చెప్పేసి అన్ని బల్క్ ఆర్డర్స్ అండి. అంత బాగుండిద్ది మన దగ్గర చికెన్ పీస్ తింటే అసలు సూపర్ అంటే సూపర్, పిండి పిండిగా ఉంటుందండి. అంటే మా దగ్గర గట్టిగా ఉండదని నేను చెప్పను, ఏంటంటే నేను ఎక్కువసేపు ఉప్పు నీటిలో నానబెట్టి చక్కగా చేస్తానండి, సూపర్ ఉంటుందండి. మీరు నాన్ వెజ్ పికిల్స్లో చికెన్ పచ్చడి ఒక్కసారి తిన్నారంటే ఇక మళ్ళీ మర్చిపోలేరు. మీ నాలుక మీద నుంచి ఆ రుచి అసలు పొమ్మన్నా పోదు, అంత బాగుంటుంది. నేను చెప్పానని కాదు, ఒక్కసారి అయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసి ఆర్డర్ బుక్ చేసేయండి. ఇప్పుడైతే మనం వంటలోకి వెళ్ళిపోదాం, ఓకేనా? ఓకే అండి, ఇందులో కడిగి వేడి నీళ్ళు వంపేసుకున్నాను. ఇంకొకసారి ఒక రెండు సార్లు చల్లటి వాటర్తో కూడా కడిగేసి ఆ నీళ్ళు కూడా నీసు నీళ్ళు పోయేదాకా మనం కడుక్కుందాము. ఎక్కువ ఉప్పు ఏమీ ఉండదండి, మీకు చూస్తే తెలుస్తుంది కదా, ఎక్కువ ఉప్పు ఉండదు. ఎందుకంటే మనం ఎక్కువ ఉప్పు పెట్టలేము అనమాట. వాళ్ళు చేసే వాళ్ళకి మేము చెప్పేస్తాము ఉప్పు తగ్గించండి, మా దాంట్లో మాత్రం ఉప్పు ఎక్కువ పెట్టొద్దని. మరి ఉప్పు ఉండదని నేను చెప్పను, కానీ అంటే బయట దొరికే అంత ఉప్పు అయితే మన దగ్గర ఉండదు.
కానీ ఏదన్నా కూరగాయల్లో వేసుకొని వండుకుంటే ఆ ఉప్పు అనేది మనకి తెలియకుండా మంచి టేస్ట్.
ఉట్టిదే తినకోకుండా చక్కగా కూరగాయలు వేసి వండుకోండి, మీరు ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు, అసలు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బోన్ ఎలా ఉంటుంది, ఆ ముక్క కంటే ఈ బోన్ తినాలని మా ఆయన కోరిక. ఇది అవ్వగానే ఫస్ట్ దాన్నే తింటాడు ఆయన.
ఏంటి లోడి వచ్చాడు, కూర తిన్నంట.
ఆ కూర తిన్నంట చికెన్ ప్యాకెట్ ఓపెన్ చేసుకుంటున్నాడు చూడండి ఆయన. ఇగో ఇందులో వేసుకో
వద్దు వద్దు, ఆ ప్యాకెట్ అలాగే ఉంచు. స్టాండప్ వచ్చాయి కదా, నుంచో పెట్టి వేసేసుకో.
అంటే డస్ట్ పడిద్ది కదా ఓపెన్ చేసేస్తే. ఇందులో
మళ్ళీ అందులో ఇందులో ఎందుకు వేయడం ఎందుకమ్మా, చక్కగా అది
నీకు అర్థమవుతుంది, అందులో కట్ చేస్తే డస్ట్ పడదా? కట్ చేస్తే డస్ట్ పడదా తర్వాత అంటున్నా నేను.
తర్వాత మళ్ళీ నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ పక్కన పెట్టేసి మళ్ళీ చింపుతాం.
ఎందుకు అలాగా? ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కిపోయింది, పసుపు వేసుకున్నాను. ఎందుకు కరివేపాకు ఏదో వేసినట్టు అంత దూరం వెళ్ళిపోయా? ఈ చేపలు అయితే వేసేసుకుంటున్నా. ఇవి చూడండి చక్కగా వేగిన తర్వాత కూడా మనకి ముక్కకు ముక్కగా మంచిగా వచ్చేస్తాయి.
నాలుగు ఊర్లకు వస్తుంది వాసన వేగుతుంటే.
నన్ను తినమన్నాలు కానీ అన్నం రెండు పల్లెలు తింటా ఈ కూర వేసుకొని, అంత బాగుండిద్ది అనమాట. ఇది కొంచెం వేగాక తిప్పుకుందామండి.
దాంట్లో వేస్తున్నా బాక్స్లో
డస్ట్బిన్లో వేసేది మళ్ళీ ఇక్కడ దాకా.
పావు కేజీ ప్యాకెట్ చింపావా? హాఫ్ కేజీదా?
హాఫ్ కిలోనే, హాఫ్ కేజీ హాఫ్ కేజీ అంత కనబడుతుందా నీకు పచ్చడి? ఫ్రెండ్స్ ఇదిగోండి చూసారుగా మన దగ్గర చికెన్ పిక్కులు మీ ముందే ప్యాకెట్ ఓపెన్ చేశాడు. ఇదిగోండి చూసారా పీసెస్, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది. నేను ఇది పీస్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. అంటే మెత్తగా ఉండిద్దంటే మన దగ్గర ఉడకదని కాదండి, ఇదిగోండి చూడండి.
అంటే మరీ మెత్తగా ఉన్నా ఉడక వేగపోతే పచ్చడి అనేది పాడైపోద్ది.
ఉడకదని కాదు, కాకపోతే పీసు పిండిగా ఉంటుంది, ఆ మెత్తదనం, ఉడకని మెత్తదనం కాదు, పీసు పిండి పిండిగా వస్తుంది, ఆ మెత్తదనం అనమాట. సూపర్గా ఉంటుందండి పచ్చడి మాత్రం. కొంచెం వేగాలి, ఇది రావాలంటే వేస్తే అయిపోయి డాడీగా సరిపోతుంది.
బాగుందా? సరిపోయిందా? ఉప్పు తగ్గిందా? సూపర్ ఉంది.
నువ్వేం వేసుకున్నావు? ఉం?
నేను ఇదే వేసుకున్నా చికెన్ పచ్చడి.
వేగిపోయినాయండి, ఇవి తీసేసుకుందాము. చూసారా, వైట్ చేప ముక్కలు గోల్డ్ కలర్లోకి వేగినాయి. ఇలా వేగ వేగితే బాగుంటాయి అన్నమాట. పండుగప్పు గురించి తెలిసిన వాళ్ళకి బాగా అర్థమైద్దండి దీని టేస్ట్ ఏంటో, దీని రేటు, దీని టేస్ట్ అర్థమైద్ది అనమాట. స్కిన్ ఉన్నది దీనికి అంటుకుపోయింది.
పచ్చి అయితే ఇంకా పండుగప్ప కన్నా వంజరం, మాగ చేప, చందువాలు ఎక్కువ రేటు ఉన్నాయి. కాకపోతే ఈ డ్రై ఫిష్లో మాత్రం ఇంక ఇదే number one quality, number one అనమాట. రేటు కూడా ఇదే హైయెస్ట్. అవి తక్కువ మళ్ళీ డ్రై ఫిష్లో.
చూసారు కండి, మాంసం ముక్కల్లాగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అసలు. అంటే నేనేదో వంట చేస్తున్నాను ఏదో ఒకటి చెప్పాలి అని కాదు కానండి, చాలా బాగుంటుంది. ఎక్సలెంట్గా ట్రై చేయండి మీరు, నేను అన్నానని కాదు. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకుందాం ఇందులో. ఇందులో మీరు ఎవరైనా అల్లం పేస్టులు మసాలాలు వేసుకునే వాళ్ళు ఉంటే మీ ఇష్టం అండి, మీరు ఏ పద్ధతిలో తింటారో ఆ పద్ధతిలో చేసుకోండి. నేనైతే న్యాచురల్గా చేస్తా, అవి అసలు ఏమి వేయను, మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి కానీ అవేమి వేయను, న్యాచురల్గా చేస్తా. ఇప్పుడు ఇవి వేసి వేగుతున్నాయి కదా, కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. వేగిన ముక్కలు చూస్తే నోరు ఊరుతుంది. నిజం చెప్పండి ఫ్రెండ్స్, మీకు కూడా నోరు ఊరుతుంది కదా. చికెన్ మటన్ వండినప్పుడు కూడా మా ఆయన ఎంత వెయిట్ చేయడు అనమాట. ఈ ఉప్పు చేపలు ఎందుకన్నా కాంబినేషన్లో వేసి వండిన ఆ టమాటాలు వేసి మెత్తలు కానీ రొయ్యలు కానీ దీనికోసం మాత్రం ఎంత ఆత్రంగా ఎదురు చూస్తాడంటే అంత ఆత్రంగా ఎదురు చూస్తాడు. ఇంకా చిన్నిబాబు లోడి అయితే చికెన్ పచ్చడి చక్కగా ఓపెన్ చేసుకుని అలా అయితే ఇద్దరు తినేస్తున్నారండి. ఇంకా ఈయన తినాలి, ఈయనకైతే ఒక పక్కన రైస్ పెట్టేసా కొంచెమే ఈయన వరకు, ఈయన ఒక్కరే కదా, ఇంక నేను రైస్ తిన్నా కాబట్టి. ఇంకా ఈ కూర వండేస్తే వండగానే ఆయన కూడా తినేస్తారు. ఫ్రెండ్స్ ఏమనిపిస్తుంది నన్ను చూస్తే?
ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇవాళకైతే ట్వంటీ డేస్ నేను స్టార్ట్ చేసి డైట్, నేనైతే చాలా అద్భుతంగా తగ్గాను వెయిట్. నేను ఏ నేను ఇప్పుడే చెప్పను, ఆ క్యూరియాసిటీ ఉండాలి కదా <laughs> ఎవరికైనా. ట్వంటీ డేస్ అయింది, ఇంకొక టెన్ డేస్ వెయిట్ చేయండి, నేను ఎన్ని కేజీలు తగ్గాను అన్నది చెప్తాను. అసలు చాలా అద్భుతంగా ఉంది డైట్ కూడా. నేను ఈ డైట్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది నాకు కా మెస్ కామెంట్లు చేశారు, అలాగే నాకు వాట్సాప్లో మెసేజ్లు కూడా చేశారు. ఏమనంటే, సంజు గారు మీరు అలా చేస్తున్నారు మరి జాగ్రత్త, వారం రోజులకే మీరు హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి వచ్చింది, ఆ డైట్ కరెక్ట్ కాదు, అంటే మీ వెయిట్కి ఆ డైట్ కరెక్ట్ కాదు, అందాల్సినవి మీకు అందవు, విటమిన్స్ కానీ ఏదన్నా మీరు చాలా ఇబ్బంది పడతారు, ఒకసారి ఆలోచించుకోండి డైట్ చేసే ముందు. తర్వాత డైట్ చేసి మీరు తర్వాత హాస్పిటల్కి హాస్పిటల్ పాలు అట్లా అవ్వకముందే మీరు ఆలోచించుకోండి అని చెప్పారు. మీరు చూపించిన ప్రేమకైతే నేను చాలా కృతజ్ఞురాలనండి, ఎందుకంటే మీరు నా మీద అభిమానంతో చెప్పారు. నే నాకు కూడా కొంచెం అనిపించింది, అంటే నిజమేనేమో ఒకవేళ అలా ఉండిద్దని. అస్సలు ఏ మాత్రం నన్ను చూస్తున్నారుగా, నేను ఎంత వర్క్ చేస్తున్నాను, ఆ డ్రై ఫిష్ కానీ పికిల్స్ కానీ ఎంత వర్క్ అంటే మీకు చాలా వరకు వీడియోస్ తీయట్లేదండి. మామూలుగా అయితే అదే ఆ వర్క్ ఎక్కువయ్యి వీడియోలు తీయలేకపోతున్నాము. ఎంత వర్క్ చేస్తున్నాను అయినా నేను ఎంత యాక్టివ్గా ఉన్నాను చూసారా ఫ్రెండ్స్. చాలామంది నేను ఎక్కడ డైట్ తీసుకుంటున్నానని అడిగారు. నేను వన్ మంత్ తర్వాత నేను ఎక్కడ తీసుకుంటున్నాను అన్నది అందరికీ రివీల్ చేస్తాను అన్నాను. అలా ఎవరు కొంతమంది ఒప్పుకోవట్లా, డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి అడిగారండి. వాళ్ళ నెంబర్ కూడా నేను ఇచ్చాను. నేనైతే మీ అందరికీ వన్ మంత్ తర్వాత వాళ్ళు ఏంటి ఎక్కడ ఎవరి దగ్గర తీసుకుంటున్నా అన్నీ మీకు ఫోన్ నెంబర్తో వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళు ఎక్కడ ఉంటారు, నేను ఏంటి అన్నది మీకు పూర్తిగా వివరంగా చెప్తాను, ఓకేనా? ఇంకా ఈలోపు వాళ్ళు కాదండి ఇవ్వండి మీలో చాలా మార్పు కనిపించింది అని అన్న వాళ్ళకి ఇచ్చాను. వాళ్ళు కూడా కొంతమంది కన్సల్ట్ అయ్యారంట, నాకు చెప్పారు. అదండి. ఇంకా ఎవరైనా చెయ్యాలి అనుకుంటే కనుక ఇలా డైట్ చెయ్యాలి, చాలా ఏం లేదండి, చాలా ఈజీ. మనకి ఇష్టమైన ఫుడ్ తింటూనే, ఇప్పుడు ఇది వండుతున్నా నేను, ఇది తినకూడదని ఏం లేదు, ఇది తినొచ్చు, చికెన్ తినొచ్చు, మటన్ తినొచ్చు, ప్రాన్స్, రొయ్యలు అన్నీ తినొచ్చు. కాకపోతే నా డైట్ చూస్తున్నారు కదా, కర్రీస్ తినాలి, రైస్ అనేది ఉండదండి. అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళకి చెప్తారు. అంటే ఇప్పుడు వాళ్ళు కొన్ని బ్లడ్ టెస్టులు చేస్తారు, దాన్ని బట్టి ఎవరు వంట తీరుని బట్టి వాళ్ళకి డైట్ అనేది చెప్తారు. కానీ చాలా బాగుంది, నాలో అయితే చాలా మార్పు వచ్చింది. నేను చెప్తున్నాను కదా, నేను మిగతా విషయాలన్నీ నేను వన్ మంత్ తర్వాత వాళ్ళు కూడా నాకు అప్పుడు చెప్పారు, అప్పుడు రివీల్ చేయమని అప్పుడే చేస్తాను. ఈలోపు అయితే ఉల్లిపాయలు వేగిపోయినాయి అండి. ఇప్పుడు టమాటాలు దోసకాయ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిందో. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఈ దోసకాయ టమాటా వేసేసుకుందాము. ఉప్పు పసుపు కూడా ఈ ఇప్పుడే వేసేసుకోవాలి, చక్కగా మగ్గిపోతుంది అనమాట. మనకు ఉప్పు పసుపు కూడా వేసేసుకుంటే నేను అవి కూడా వేసి కలుపుదాము. పండుగప్ప కాబట్టి కొంచెం చూసి వేసుకోండి, ఒకవేళ సరిపోకపోతే కావాలంటే తర్వాత అన్నా వేసుకోవచ్చు ఉప్పు. ముందే ఎక్కువ వేసేసి కూర వేస్ట్ చేయడం కంటే తగ్గించి వేసుకొని తర్వాత వేసుకోవడం బెటరు. కొంచెం పసుపు వేసుకుంటున్నా, ఆల్రెడీ వేసా కదా, కొంచెం వేసుకున్నా.
సరే కలిపేసుకుందాం అండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే నిజంగా ఈ కర్రీ సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుందండి.
ఆ బోన్స్ కూడా రెండు వేసుకొని తినేయచ్చు ఫ్లేవర్తో.
నిజమే ఫ్రెండ్స్, చాలామంది సంజు గారు మాకు బోన్స్ ఇవ్వండి అని చెప్పేసి ఆర్డర్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కేజీలే బోన్స్ మాత్రం కేజీ తీసుకుంటారండి, ఎందుకంటే కొంత తక్కువ రేటే కదా అది, కేజీ తీసేసుకుంటారు. ఎందుకంటే ఆ ఆ ఫీలింగ్ వస్తుందంట వాళ్ళకి. ఇప్పుడు ఇది ఇదంటే ఓన్లీ ఇదే కాదు, దీనికి తలకాయ దగ్గర అన్నీ వచ్చి కొద్దిగా మెత్తని కండ ఉంటుంది. బోన్స్ అంటే ఓన్లీ బోనే కాదు, దీనికి కూడా ఉంది చూసారా కండ. ఇది తిన్నా కూడా మంచి ఫీల్ వస్తుంది అసలు. అవి వేసుకున్నా సరే మంచి ఫ్లేవర్ వచ్చింది కర్రీ. ఇదిగోండి ఇప్పుడు వేసి కలిపేసాను కదా, ఇప్పుడు దీని మీద అయితే నేను మూత పెట్టేసి మగ్గిచ్చేస్తాను దగ్గరకి.
బాగుందా చిన్నబాబుకి?
బాగుంది.
పండుగప్ప దోసకాయ కూర వేసుకుని తినేవాడు.
ఆకలేస్తుంది బాగా. ఇప్పుడు కూడా తింటాలే.
మళ్ళీ తింటావు కొంచెం?
ఉమ్.
చింతల్లి ఆ చేప తింటే డాడీకి కూడా ఉంచవు నువ్వు, మొత్తం నేను ఎంత అంత బాగుండిద్ది అది.
ఉంచు అయితే నాకు తింటా.
తిందుకండి అది తినే ఫస్ట్. ఒకసారి చూద్దామండి. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది చూసారా, టమాటాలు కూడా మెత్తగా అయిపోయినాయి. నేను ఆల్రెడీ మిర్చి వేసుకున్నాను, అది కూడా కారంగా ఉన్నాయి మిర్చి, అందుకని కొంచెం కారం తగ్గించి వేసాను. ఆహా, ఎంత కమ్మని వాసన వస్తుందో ఈ కారం వేయంగానే, ఇంకా ఆకలి రెట్టింపు అవుతుంది ఆ స్మెల్కి. సూపర్గా ఉంది. ఇప్పుడు ఏవైతే చేపలు ఉన్నాయో అవి వేసేసుకుందాము. చూసారుగా కొబ్బరి ముక్క అని నేను ఎందుకంటానో, అవి చేపలు అలాగే ఉన్నాయి, అసలు విడిపోను కూడా విడిపోలే, ఎక్సలెంట్గా ఉన్నాయి చూసారుగా. నిజంగా వావ్ అని అని ఖచ్చితంగా అని తీరాల్సిందే, ఎందుకంటే అంత బాగుంది. ఇదిగోండి వాటర్ పోసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం అండి. ఇది మూత పెట్టి ఉడికి దగ్గరకు అయిద్ది. ఈ లోపైతే మీరు మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాము. ఆహా, ఇదిగోండి అయిపోయింది చక్కగా. చూసారు కదా, ముక్కకి ముక్క అలాగే ఉంది. ఇదిగో అయిపోయింది. ఇప్పుడు మా ఆయన ఎంతగానో వెయిట్ చేస్తున్నాడు, ఆయనకి నేను పెట్టేసి ఇచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అన్నం అయితే పెట్టేశాను ఈయనకి.
పెట్టే.
పెట్టేదాకా కూడా ఆగేలా లేడండి మా ఆయన.
ఆకలి దంచేస్తుంది. టైం పది.
ఆకలి దంచేస్తుందా నీకు?
మంచి టెంప్టింగ్గా ఉంది కూర.
బోనేయాలి, బోనేనా?
ఒకటి
ఓకే, కుమ్మే ఇంకా
కుమ్మేనా ఇంకా
కుమ్మే మరి
తినేనా ఇంకైతే?
తినే.
మంచిగా వండావా?
ఎక్సలెంట్గా ఉండే. నువ్వే చెప్తావు, నేను చెప్పుకోకూడదు. నేను
చిన్నబాబు తింటా అన్నాడుగా, చింతలు తినవా?
తింటాను.
ఏ ఫేస్ వాష్ చేసుకుని వచ్చాడు నీట్గా.
అన్నమేంటమ్మా ముద్ద చేసేవేంటి కొంచెం మెత్తగా ఉంది.
కొద్దిగా మెత్తగా అయిందండి.
ఇలాగే ఇష్టం నాకు, కాకపోతే ఈ కర్రీకి సెట్ అవ్వదు అనుకుంటా,
ఏం కాదు, బాగానే ఉండదు ఫ్రెండ్స్. నాకైతే ఆ కూర చేస్తుంటేనే ఆర్డర్లు వస్తున్నాయి. ఇంకా మరి ఇక అన్నం అయితే కొద్దిగా మెత్తగా అయిపోయింది, ఇంకా అట్లా ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్ వీడియో తీయడానికి అసలు ఒక్కోసారి సెట్ అవ్వట్లేదు మాకు. ఇంకా ఒకటి అలా అయితే ఒకటి అలా అయిపోద్ది. అసలు అసలు వేడిగా ఉంటే అస్సలు తినడు ఈయన. అసలు ఆ కూరను చూసి ఆగలేక చేతులు కాల్చుకోనల్లా.
కాలిపోతుంది.
అందులో నువ్వు టమాటా వేసి వండితే చాలా ఇష్టం, ఏమీ లేకపోయినా ఉట్టి టమాటా కూర అన్నా వండేమని చెప్పేసి అంటాడు ఆయన. అంత ఇష్టంగా తింటాడు. టమాటా వేయాలి ఏ కూరలో అయినా, ఫ్రైలు అంత ఇష్టంగా తినడు మళ్ళీ.
ఉట్టి టమాటా కూర కూడా ఒక్కోసారి తినాలనిపించింది నాకు.
ఇంకా అయిపోతే ఫ్రెష్ అయిపోయి పడుకొని పొద్దున్నే గుడివాడ వెళ్ళాలండి. ఇంకా రేపటి నుంచి త్రీ డేస్ ఇంకా గుడివాడలోనే ఉంటాము. గుడివాడలో చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి మాకు, అవన్నీ చూసుకొని రావాలి.
కాలిపోతుంది, నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి. అందుకే ముందు ఒక ముద్ద అయితే తినేస్తా.
తినేస్తే ఆ నాలుగు కొంచెం సైలెంట్ అయ్యిద్ది కదా.
పండుగప్ప ఫ్లేవర్ తెలుస్తుంది కూరకి.
తినవా చిన్ని? చాప్ తిను.
చేపే ఇది, మొక్క కరగలా, ఇది గట్టి చేప. అంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయండి పండుగప్పలో. ఒక చేప కొవ్వున్న చేప అయితే అది వైట్నెస్ ఉండదు, కొంచెం ఎర్రగా అయిపోద్ది చేప డ్రై అయ్యేసరికి.
అవును,
అది కొవ్వున్న చేప ఏంటంటే కూరలో వేయంగానే మొత్తం కరిగిపోద్ది అనమాట. తినడానికి మొక్క అనేది ఏం మిగలదు, ఆ ఫ్లేవర్తో అలా తినేస్తారు. ఇది గట్టి చేప, ఇది ఇది కొవ్వు లేని చేప, ఇలా గట్టిగా ఉండిద్ది ముక్క ముక్కలాగా.
ఒక్కటే ముళ్ళు ఉంటుంది, ముళ్ళు కూడా ఉండదు కదా పండగప్పుడు.
ఆహా, అద్భుతంగా ఉంది,
నువ్వు వెయిట్ చేసిన దానికి ఫలితం దక్కిందా నీకు?
గట్టిగా ఉంది చేప.
అదిరిపోయింది.
అన్నం మెత్తగైందా?
ఉప్పు అయితే కొంచెం చేపలో తెలుస్తుంది లైట్గా. ఉప్పు ఉప్పు సేవడాలు ఒకటి, పండుగప్ప ఒకటి.
లైట్గానే ఉంటుంది, కాకపోతే లైట్గా ఉండి లైట్గా తెలుసుద్దండి. మరీ తినలేనంత ఉప్పు అయితే ఉండదు, తినేయచ్చు మనం కర్రీస్లో వేసుకుని. కానీ ఫ్రెష్ చేప కదండి, అసలు చాలా బాగుంటుంది.
చాలా బాగుంది కర్రీ,
ఎందులో వేసుకున్నా ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు అది కూర స్మెల్ చూస్తుంటేనే అబ్బా అనిపిస్తుంది, అసలు సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇంకా నేను చెప్పడం ఎందుకు, ఆయనే చెప్తున్నాడుగా.
అదిరిపోయింది.
ఇంకా మన సంజురాజ్ కిచెన్లో వంటలు పెట్టి కొద్దిగా అప్పుడప్పుడు పెడుతున్నాం కదండి, ఇంకా మా ఆయన కూడా ఆస్వాదించడానికి కుదరట్లా. కొద్దిగా ఎలా పడితే అలా, అంటే టైం సేవ్ అవ్వడానికి మనం గబగబా వండేస్తాం కదా. ఇంకా ఇలా ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు ఇంకా చాలా ఇంట్రెస్ట్గా తింటారు అనమాట ఆయన. నాకు చాలా ఇంట్రెస్ట్ వంటలు చేయడం కూడా. అంటే ఎలా వండితే బాగుంటుంది అనేది చేయడం నాకు ఇష్టం అనమాట. ఆ విధంగా చేస్తాను నేను. మా ఆయన కూడా అలాగే తింటాడండి. అంటే తినడం కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటాడు ఆయన. అంటే ఏది పడితే అది తినడం, మళ్ళీ బయటికి వెళ్తే బయట ఫుడ్ తినడు, తినేది కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటాడు. అలా తీ అలా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళకి వండాలంటే అబ్బా భలే అనిపిస్తుంది అసలు.
ఆహా, ఆ బోన్స్ వేసినా చాలు, ఆ ఫ్లేవర్తో తినేయచ్చు కూర, అంత టేస్ట్ వచ్చింది.
ఆ బోన్ అడిగావుగా, బోను బోను అన్నావు, తిను. ఒక్క ముద్దకు చుట్టేశాడండి ఆ కూర మొత్తం, చూసారా?
ముక్క అయితే చూసారా, ఒక్క ముక్క కూడా మనకు వేసిన ముక్క వేసినట్టు అలాగే ఉంది, కొంచెం కూడా కరగలేదు.
అవును, చిన్నబాబు చిన్న మొక్క పెట్టపోయావా? బాగుందా?
పండుగప్ప పండుగప్ప, అందుకే ఇది అంత కాస్ట్లీ ఫిష్ అయింది.
చేపల్లో రాజు, చేపల్లో రాజు కూడా అది. పచ్చి చేపలు అంటే దీనికన్నా కాస్ట్లీ చేపలు ఉన్నాయి పచ్చి చేపల్లో. ఎండు చేపల్లో మాత్రం ఇదే కాస్ట్ ఎక్కువ చేప. కానీ అసలు చాలా బాగా ఆర్డర్ చేసుకుంటారండి పండుగప్ప మన దగ్గర. అసలు ఎలా వెళ్ళిద్దంటే అలా ఒక్కొక్కరు మూడేసి నాలుగేసి కేజీలు, ఒక్కొక్కరు రెండేసి కేజీలు, చాలా రేరుగా వస్తాయి. హాఫ్ కేజీ పావు కేజీలు చాలా రేరుగా వస్తాయండి ఆర్డర్స్. కేజీ పైనే వస్తాయి డ్రై ఫిష్ ఏదైనా కానీ మనకి కేజీలు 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 ఆర్డర్ చేసుకుంటారు. బాగుంటాయి. అంటే మనం ఎక్కడ తెస్తే ఫ్రెష్గా ఉంటుంది బాగుంటుంది అని మనం అనుకుంటామో అక్కడే తీసుకొస్తాం వెళ్ళి. ఎంతైనా మీకు మీకు ఇష్టంగా ఇవ్వడమే మాకు కావాలి, ఇష్టంగా తీసుకో మీలాగా ఇప్పుడు అలా ఇచ్చామనుకోండి రెండోసారి మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు.
చాలా బాగుంది ఇది కూడా. దీనికి లైట్గా ఉంది కండ,
అది అది అందుకే అనుకుంటా అలాగా.
లోపల గుజ్జు వస్తుంది మూలిగలాగా,
ఓకే చీకుతారు అవి వేసుకుని బాగా ఇష్టంగా తింటారు.
మటన్ మూలిగలా ఉంది.
చాలా టేస్ట్గా ఉంది ఇది కూడా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగుందో. దగ్గర నుంచి తీయలేదు అసలు.
దోసకాయ పండుగప్ప చేప కూర అయితే ఎక్సలెంట్గా ఉంది. దోసకాయలో వేసుకోవచ్చు, వంకాయలో వేసుకోవచ్చు, ఇంకా దేంట్లో వేస్తారమ్మా?
ములక్కాయలు వేసుకోవచ్చు, కోడిగుడ్లో వేసుకోవచ్చు, బంగాళదుంపలో వేసుకోవచ్చు. ఇక
ఒక మొక్క వేసినా చాలండి, ఆ ఫ్లేవర్తో తినేయచ్చు అనమాట.
ఇవేమీ వద్దనుకుంటే చక్కగా పప్పు పప్పుచారులో ఫ్రై చేసుకోవచ్చు.
ఫ్రై చేసుకొని తినేయచ్చు.
ఎక్కువ శాతం ఫ్రై చేసుకుంటారండి చాలామంది. ఇప్పుడు నేను ఈ కూర వండడానికి కూడా కారణం ఏంటంటే, ఈ కూర వండేదానికి కూడా కారణం ఏంటంటే చాలామంది నాకు మెసేజ్ పెట్టారు. అంటే తెలియకుండా తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం చూపిస్తున్నామని, అంటే వీళ్ళు చూపిస్తున్నారంటే ఖచ్చితంగా బాగుండిద్ది అంటే వాళ్ళకి ఇంతవరకు తినకపోయినా తీసుకున్న వాళ్ళు కూడా మన దగ్గర చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ రిక్వెస్ట్గా అడిగారు, సంజు గారు ఒకసారి అది వండి చూపించరా వండి చూపించరా అని. దోసకాయలో వేసే దానికంటే కాంబినేషన్ ఏముంటుంది ఫ్రెండ్స్, అందుకని నేను ఫస్ట్ <laughs> దోసకాయలో వేసేదే చూపించా. ఆ టేస్ట్ అద్భుతం అని చెప్పొచ్చు, అసలు చాలా బాగుంటుంది. రెండు అంటే ఈ పులుపు ఆ డ్రై ఫిష్ ఆ రెండు కలిసిన టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఇది తినే వాళ్ళకి అర్థమైందండి, అంటే ఇలా అలవాటు ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది టేస్ట్. ఏమీ లేకపోయినా చక్కగా బోన్స్ అన్నా చక్కగా ఏదైనా కూరగాయల్లో నాలుగు వేసేసి వండేసుకుంటే చాలు, కడుపు నిండా తినొచ్చు, సూపర్గా ఉంటుంది. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది, ఏంటి డ్రై ఫిష్ అంటే ఎంత మిస్ అవుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారా అసలా అనిపించిద్దండి వాళ్ళు ఇచ్చే ఆర్డర్స్ని బట్టి. నిజంగా చాలామంది ఎక్కువ ఎక్కువ బల్క్లో తీసుకుంటారు డ్రై ఫిష్ మాత్రం. ఆర్డర్ ఫ్రెండ్స్, ఇంకా మేమైతే ఇంకా బట్టలు అవి కూడా చదువుకోవాలి. ఇంకా చూసారు కదా మరి వీడియో, ఇంక ఈయనైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు, తింటున్నారు అనమాట. చిన్న చిన్నబాబు అయితే కాసేపు ఆగి తింటాడంట.
నిదానంగా ఆస్వాదిస్తుంది అంట.
ఇంకా అదండి విషయం. అలా ఆల్రెడీ ఇప్పుడు తిన్నారు కాబట్టి కాసేపు ఆగి తింటా అంటున్నాడు. వాళ్ళ బట్టలు వాళ్ళు చదిరేసుకున్నారు, మా ఇద్దరు బట్టలు మేము చదిరేసుకున్నాం అనమాట. పొద్దున్నే సిక్స్ కల్లా లేచి వెళ్ళిపోవాలి ఇంకా. ఓకే అండి, మరి నెక్స్ట్ గుడివాడ వీడియోస్ వస్తాయి చూడండి ఖచ్చితంగా. గుడివాడ వీడియోస్ అంటే మరి మీ అందరికి కూడా చాలా ఇష్టం కాబట్టి గుడివాడ వీడియోస్ కూడా ఎంజాయ్ చేయండి. మీకు నచ్చే విధంగా వీడియోస్ పెట్టడానికి ఇంకా ట్రై చేస్తూ ఉంటాము. మరి ఈ వీడియో ఎలా అనిపించింది, కర్రీ ఎలా అనిపించింది, చాలా సింపుల్గా చేసుకున్నా నేను, ఏ ఆర్భాటం లేకుండా ఈ కర్రీ ఎలా అనిపించింది అనేది మీరైతే ఒక కామెంట్ అయితే చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఇదిగోండి వీడియోలో బాగలేక తెచ్చేసుకున్నాడు, తర్వాత తింటాడు అనుకున్నా చిన్ని బాబు. నేనేనమ్మా నీకు.
అయ్యి.
చిన్నబాబు అయితే చక్కగా తెచ్చేసుకున్నాడు. అంటే తర్వాత తింటాడని అంటే ఒకవేళ వీళ్ళు కూర ఉంచరేమో నాకు అనుకున్నాడో ఏమో మరి, చక్కగా తెచ్చుకున్నాడండి. వాడు ఒక ముద్ద తింటాడు, వాడిని కూడా.
కూర అయితే.
సూపర్ ఉందా?
బాగుందా? నేను చెప్పాగా ఖచ్చితంగా ఒక్కసారి తింటే కనుక వదిలిపెట్టరు అనేసి.
బాగుండిద్ది ఇది చేప పండుగ
వీళ్ళు కూడా ఎప్పుడు తినరు ఫ్రెండ్స్, ఎందుకంటే డ్రై ఫిష్ డ్రై ఫిష్ అని చెప్పి తినరు. ఇక వాళ్ళకి అందులో ఉండే టేస్ట్ ఒకసారి తింటేనే కదా వాళ్ళకి తెలిసిద్ది. ఇంకా చిన్నబాబుకి ఈ మధ్యనే అలవాటు చేస్తున్నాము ఈ సముద్రం చేపలు ఇవన్నీ. మామూలుగా అయితే పచ్చి చేపలు కూడా సముద్రం చేపలు అవి తినరు వాళ్ళు నాలాగే. మా ఇంకా మా ఆయన మొన్న అన్ని రకాలు తీసుకొచ్చి ఫ్రై చేసి చిన్నబాబుకి పెడితే వీడికి ఈ మధ్యనే అలవాటు అవుతుంది. ఇంకా లోడి నాలాగే ఇక తినడు వాడు కూడా పచ్చి చేపలు అవి. ఎలా ఉంది?
బాగుందా నిజంగా?
అదండి సంగతి. మరి చూసారు కదా, అంత చక్కగా ఎంజాయ్ చేస్తూ పిల్లలు కూడా తినేస్తారు, అందులో ముళ్ళు కూడా ఉండవు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.